ఇన్నమల్ ముఅ్మినూన ఇఖ్వతున్ ఫఅస్లిహూ బైన అఖవైకుం వత్తఖుల్లాహ లఅల్లకుం తుర్హమూన్. విశ్వాసులు పరస్పరం సోదరులు కాబట్టి వీరి మధ్యన స్నేహభావం కోసము, ఒప్పందాల కోసము, సంధి కుదర్చటం కోసము కృషి చేయండి. అల్లాకు భయభక్తులు చూపించండి, తద్వారా మీరు క్షమించబడతారు, కరుణించబడతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశారు. విశ్వాసము ఇది మనందరినీ కూడా ఒక చోట కలిపి ఉంచుతుంది. ముస్లింలను కలపటం కోసము ఎన్నో సంఘాలను చూశాము, పెద్ద పెద్ద ఐక్య వేదికలను చూశాము. ముస్లింలను కలపాలని ప్రయత్నాల మీద ప్రయత్నాలు చేస్తున్నారు. చాలా వరకు అల్హమ్దులిల్లాహ్ కలవటానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకెంతో మంది కావాలని గొడవల కోసము ఒక రాజకీయ పరంగా లేదా జమాతుల పరంగా ఏదో రకంగా దూరం అవ్వటానికి ప్రయత్నాలు అనేవి కూడా చేస్తున్నారు. అల్లాహ్ కోసం ఏ ప్రయత్నం అయితే చేయటం జరుగుతుందో దానికి వ్యతిరేకంగా శైతాను యొక్క సోదరులు వీళ్ళు కూడా వచ్చేసి ముస్లింల ఐక్యతను విడదీయాలి, చెడగొట్టాలనే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా కొన్ని చోట్ల సఫలమవుతుంటే ఇంకొన్ని చోట్ల విఫలమైపోతుంది. కానీ వీటన్నిటిని కలిపి ఉంచేదే ఈ తౌహీద్ అనేది. అల్లాహ్ ఒకే ఒక్కడు అన్న విశ్వాసము, ఈ సిద్ధాంతం ఏదైతే ఉందో ఇది నమ్మినవాడు విశ్వాసి. ఇక పరస్పరం మీరంతా కూడా సోదరులు, సోదరులతో తోబుట్టువులతో సమానము అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖరారు చేశాడు. మనిషికి ఏదైనా బాధ అంటే ఇక్కడ నుంచి మేము ఏదో ఒక సహాయం చేయటానికి కొంచెమైనా కృషి చేస్తాము, కనీసం మనసులో అయినా కూడా అయ్యో అనుకుంటున్నాము అంటే మనం ఎక్కడో మంచి మనసు ఉంది, మంచి చేయాలని ఆశ ఉంది, కుదిరితే సహాయం చేస్తాము, లేకపోతే బాధపడుతూ ఉంటాము. కానీ విశ్వాసం ఏదైతే ఉందో ఆ అవతల మనిషికి కూడా మంచి జరగాలన్న కోరికే ఈ విశ్వాసము. ఈ విశ్వాసం ఎక్కడైతే ఉంటుందో అక్కడ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క కారుణ్యం ఉంటుంది. ఒకవేళ ఇద్దరు వేరుగా ఉన్నట్లయితే, నలుగురు నాలుగు మూలల్లో నుంచున్నట్లయితే వారిని సంధి కుదిర్చి కలిసి ఉండే ఏర్పాటు చేయాలి. ఇది ఎవరైతే చేస్తారో వాళ్ళు కరుణించబడతారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. జీవితాల్లో, మన కుటుంబాల్లో ఏదైనా ఎప్పుడు కోపతాపాలు కనిపిస్తున్నాయి అంటే దానికి కారణము మనలో ఉన్నటువంటి ఈ విభేదాలు. ఈ విభేదాలు మనం వదిలేసినట్లయితే ఎక్కడో బయట జరిగే విభేదాలైనా కూడా మనం విభేదాలకు కారణమైన మన వల్ల విభేదాలు బయట ఎక్కడో వచ్చినా కూడా అల్లా యొక్క కారుణ్యం మన జీవితం నుంచి పోతుంది. అక్కడెక్కడో గొడవ చేస్తే మన ఇంట్లో కారుణ్యం పోవటం ఏమిటి అంటే ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క సిద్ధాంతము. మంచి ఎక్కడైతే ఉంటుందో వాళ్ళ జీవితాల్లో అల్లాహ్ మరిన్ని శుభాలు చూపిస్తాడు. ఎక్కడైతే చెడు ఉంటుందో ఆ ప్రతిఫలం కూడా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా చూపిస్తాడు. ఎందుకు? ఇది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా యొక్క నీతి.
ఇందులో ప్రతి ఒక్కరూ సమానము. మంచి పని అనేది ముస్లిం చేసినా ముస్లిం కాని వ్యక్తి చేసినా ప్రతిఫలం అందరికీ ఇస్తాడు. అయితే ముస్లిం కాని వాళ్ల కోసము పరలోకంలో ఏమీ లేదు కాబట్టి ప్రపంచంలోనే వారికి మరింత ప్రసాదిస్తూ ఉంటాడు. ఇందులో మనం కూడా చేరాలి అంటే ఇంకాస్త ప్రయత్నం చేయటమే తప్పించి మాకెందుకు ఇవ్వటం లేదని ప్రశ్నించటానికి లేదు. ఎందుకు? విశ్వాసులుగా పరలోకంలో మన కోసం సిద్ధం చేయటం జరిగింది. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, హా అంతుం హా ఉలాయి తుద్ఔన తున్ఫికు ఫీ సబీలిల్లాహి ఫమిన్కుం మన్ యబ్ఖల్. మిమ్మల్ని అల్లాహ్ వైపుకు ఆహ్వానించినప్పుడు, మంచి పనుల వైపుకు ఆహ్వానించినప్పుడు మీలో పిసినారితనం చూపించే వాళ్ళు కూడా ఉన్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అల్లాహ్ విషయంలో, అల్లాహ్ యొక్క ధర్మం విషయంలో, మంచి పనుల విషయంలో ఎవరినైనా ఆహ్వానించినట్లయితే పిసినారితనం కారణంగా ఎంతో మంది ఆగిపోతూ ఉంటారు. అయితే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు, వమన్ యబ్ఖల్ ఫఇన్నమా యబ్ఖలు అన్ నఫ్సి. ఎవరైతే పిసినారితనం చూపిస్తారో వాళ్లకు వాళ్లే పిసినారితనాన్ని చూపించుకుంటున్నారు, వాళ్ళ హృదయాల లోపల ఈ పిసినారితనం ఉంది అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మనం ఎవరికి ఇవ్వటం లేదంటే మన దగ్గర ఏదన్నా మిగులుతుందా? మన దగ్గర కూడా మిగలదు. మనపై కూడా ఖర్చు పెట్టుకోలేని స్థితిలో అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనల్ని వదిలేస్తాడు. ఎవరికో ఖర్చు పెడితే మన దగ్గర తగ్గుతుందేమో, దాచిపెట్టుకుంటే అప్పుడు కూడా తగ్గే అవకాశాలున్నాయి. ఉన్న పళంగా దొంగలు చేతికి వెళ్ళిపోవచ్చు, ఉన్న పళంగా అనారోగ్యాలే రావచ్చు. కాబట్టి బఖీలి అనేది, పిసినారితనం అనేది, దీంతో జాగ్రత్త అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా హెచ్చరించాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా హెచ్చరించారు. వల్లాహుల్ గనియ్యు అంతుముల్ ఫుఖరా. ఆ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ధనవంతుడు, మీరే పేదవాళ్ళు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అన్నాడు. మన దగ్గర ఏదో ఉంది అంటే అల్లాహ్ ఇచ్చేవాడు, ఆయన దగ్గర అంతా ఉంది. మన దగ్గర ఏదో ఉంటే అది కూడా కొంతే, కానీ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా దగ్గర అంతా ఉంది. వైన్ తవల్లౌ యస్తబ్దిల్ కౌమన్ గైరకుం. మీరు గనక ఈ పిస్నారితనాన్ని ఇలాగే అంటిపెట్టుకొని అవిధేయతను పాల్పడినట్లయితే మీ స్థానంలో ఇంకొక సమాజాన్ని తీసుకొస్తాడు. సుమ్మలా యకూను అంశాలకు, వాళ్ళు మీలాగా అస్సలు ప్రవర్తించరు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. మనం అవిధేయత చూపించిన, అల్లాహ్ యొక్క విధేయత నుంచి దూరంగా వచ్చేసిన, పిసినారితనం చూపించిన మన స్థానంలో ఇంకొక సమాజాన్ని తీసుకొస్తానంటున్నాడు. మరి ప్రస్తుతము మన జీవితాల్లో చూస్తే ఇది దాదాపుగా కనిపిస్తుంది. ముస్లింలు ఒకప్పుడు తబ్లీగ్ జమాత్ పేరు వినంగానే ఎక్కడెక్కడో జనాలు పోగయ్యేవాళ్ళు. కనీసం ధర్మం పేరు వినకపోయినా, ఖురాన్ హదీసు చదవటానికి ఇష్టపడకపోయినా అక్కడ ఏదో ఒకటి పెడతారని ఒక ఆశ కనిపించేది.
అక్కడ తినటానికి ఉంటుందన్న ఒక నమ్మకం ఉండేది. వచ్చేవాళ్ళు ఎంతో కొంత తిని అల్హమ్దులిల్లాహ్ అని వెళ్ళిపోయేవారు. ఈ అన్నం తినేలోపు వాళ్ళు ఖురాన్ హదీసు అక్కడెక్కడో బయాన్లు చెప్పుకుంటుంటే అదన్నా ఒకటి మాట రెండు వాళ్ళ చెవుల్లో వినిపిస్తూ ఉండేవి. ఈ రోజు అది దాదాపుగా తగ్గిపోయింది. ముస్లింలైనటువంటి మనము ఇంకొకళ్ళు పెట్టడం మర్చిపోయాము. పిల్లలకి కూడా స్కూల్కి పంపించేటప్పుడు జాగ్రత్తగా ఒక పెన్ ఇస్తున్నాము, ఒక పెన్సిలే ఇస్తున్నాము, పక్కోడు ఎవడన్నా అడుగుతాడేమో జామెట్రీ బాక్స్ లోపల పెట్టని హెచ్చరిస్తున్నాము. ఈ ప్రవర్తన మన దగ్గర కనిపిస్తుంది. ఈ అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనకి ఇవ్వాల్సినటువంటి కారుణ్యాన్ని ఇంకొకళ్ళ దగ్గర చూపిస్తున్నాడు. సిక్కులను చూసాము, వాళ్ళు అన్నదానాలు చేపెడుతున్నారు, వచ్చిపోయే వాళ్ళందరికీ పేదవాళ్ళకి ఏదో ఒకటి పంచి పెడుతున్నారు. ఇంకొన్ని చోట్ల సత్రాలు మనకు కనిపిస్తున్నాయి, వాళ్ళు కూడా అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. వాళ్ళ సంఖ్య ఎప్పటికప్పుడు వాళ్ళ అన్నదానాలు పెరుగుతున్నాయి, వాళ్ళు చేసే మంచి పనులు పెరుగుతున్నాయి. మనం కనిపించటం లేదేంది అంటే మన స్థానంలో వాళ్ళని ఎంచుకుంటున్నాడేమో, మన బదులుగా అల్లా వాళ్ళ ద్వారా సేవ తీసుకుంటున్నాడేమో, రేపటి రోజు మన అవసరమే లేదనుకొని మనల్ని పక్కకు తీసేసినట్లయితే హిదాయత్ వాళ్ళకిచ్చి, వాళ్ళకి ఇంకాస్త హిదాయత్ ఇచ్చి, వాళ్ళకి రుజుమార్గం చూపించి వాళ్ళని తన సేవకు అంకితం చేసుకుంటాడేమో. ఈ లోపు మనం ఏదైతే పాపాలు చేస్తున్నామో దానిని సరి చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి పిస్నారితనాన్ని బయటికి లాగాలి. అయితే ఖర్చు పెట్టాలి అనగానే జేబు వైపే కాదు, జేబుకి అవతలున్న హృదయంలో నుంచి కూడా కొన్ని మంచి పనులు రావాలి. జోబీకి అవతలున్న హృదయంలో నుంచి మంచి పనులు అనేవి కనిపించాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, తబస్సుముక ఫీ వజ్హి అఖీక లక సదకా. మీ సోదరుడిని నవ్వుతూ పలకరించడం కూడా ఒక సదకా అని అన్నారు. డబ్బులు ఖర్చు పెడితేనే సదకా కాదు, దాంతోపాటు నవ్వుతూ పలకరించినా కూడా ఇది కూడా సదకా అంత పుణ్యము. ఎవరైతే ధనాన్ని ఖర్చు పెట్టి పుణ్యాన్ని పొందుతున్నారో మీరు నవ్వుతూ పలకరిస్తే చాలు, మీకు అంత సదకా అంత పుణ్యం వచ్చే అవకాశం ఉంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వ అమ్రుక బిల్ మారూఫి వ నహ్యుక అనిల్ మున్కరి సదకా. మంచి మాట చెప్పారు, పనికి మాలిన పనుల నుంచి ఆపారు, ఇది కూడా సదకా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. డబ్బులే కాదు, మంచి మాట చెప్పడం కూడా సదకానే. వ ఇర్షాదుక రజుల ఫి అర్ది జలాలి లక సదకా. తప్పిపోయిన వ్యక్తిని, మార్గమధ్యంలో తప్పిపోయిన వ్యక్తికి దారి చూపించడం కూడా సదకా అని అన్నారు. అతనికి నోటితో చెప్పి ఇది దారి అని చెప్తే జేబుల్లో నుంచి డబ్బులు తీసినంత పుణ్యము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. వ బసరుక లిర్రజులి రది అల్ బస్రి లక సదకా. కళ్ళు కనిపించిన వ్యక్తికి రోడ్డు దాచించటం కూడా సదకా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. దీనికోసం మన జేబులో చేపెట్టాల్సిన అవసరం లేదు, జోబికి అవతలున్న హృదయానికి ఒక అవసరం ఉంటుంది.
వ ఇమాతతుకల్ హజర వషౌకత వల్ అజమ అని తరీక లక సదక. దారిలో మార్గంలో గుచ్చుకునే పదార్థాలు, ఎముకలు లేదా కర్ర ముక్కలు వీటిని తీసి పక్కన పెట్టినా కూడా ఇది కూడా సదకా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇలాంటి చిన్న చిన్న పనులు చేయటం కోసము జేబులో చేయి పెట్టాల్సిన అవసరమే లేదు, అయినా కూడా అంత పుణ్యం లభిస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వఇఫ్రాగుక మిన్ దల్విక ఫీ దల్వి అఖీక లక సదకా. మీ సోదరుని కోసము మీ కుండని ఖాళీ చేసుకోవటం కూడా సదకా అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అయితే పాతకాలం నుంచి మనకంటే ఒక 10 సంవత్సరాల ముందు వరకు నీళ్లు తోడాలి అంటే అందులో ఏదో ఒకటి డబ్బానో లేదా బిందో పడేస్తూ ఉండేవారు. దాని ద్వారా నీళ్లు బయటికి తీస్తారు. నాకంటే ముందు నా సోదరుడు తీసుకుంటే మంచిదన్న ఒక ఆలోచన కూడా సదకాతో సమానము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మనకంటే ఇంకొక సోదరునికి నాకంటే ముందు అతని అవసరం పెద్దది అని భావించామంటే ఈ ఆలోచన కూడా సదకా అని అన్నారు. ఆలోచించటానికి జోబులో చేపెట్టాల్సిన అవసరం లేదు, అయినా కూడా అంత పుణ్యం లభించాలి అంటే దానికోసం కృషి చేయాలి.